ఇదంతా వద్దు, డైరెక్ట్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ప్లే చేయి. దీనమ్మ. పాస్ పాస్ చేయి.
సార్.
ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు.
Okay sir.
ఇంకొంచెం బ్యాక్ వెళ్ళు. Stop stop stop.
Hello sir.
Photo చూసావుగా, Details పంపు.
Sir. Okay sir. Sir ఆ లాస్ట్ టూ నెంబర్స్ లేవుగా సార్.
రే ఇడియట్, కార్ వెళ్తుందిగా, నెక్స్ట్ సిగ్నల్లో కార్ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కదా, చూసి డీటెయిల్స్ పంపు.
సార్. Okay sir.
అరే రోజు నా ఫుడ్ నేనే వండుకొని నేనే తినాలంటే బోరు కొడుతుందిరా. ఇవాళ దయచేసి బయటికి వెళ్దాం.
ఆ సర్లే, నువ్వేదో ప్లాన్ చేయి
యాక్చువల్లీ నేను నీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించా. ఆ సిచ్యువేషన్లో ఉంటే నేను కూడా అలాగే చేసేదాన్ని. పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలంటే క్లోజ్గా ఉండాలి కదా.
కదా.
హా, I understand. అయినా నేను హర్ట్ అవడంలో కూడా వ్యాలిడ్ రీజన్ ఉంది. దానికి సారీ చెప్పు.
సారీ.
హ్మ్, ఓ ఇది నీ కాఫీనా? తీసుకో తీసుకో.
ఆ పర్లేదు, సిప్ చేసాక తాగు.
చేశానా?
చేసావు చూశాను.
హ్మ్, ఇప్పుడు అర్థమవుతుంది ఏటీఎం దగ్గర అంత గొడవపడి ఏమీ తెలియనట్టు ఎందుకు లిఫ్ట్ ఇచ్చావా అని. హ్మ్, చాలా మోసపోయాను. థియేటర్లో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇంకొక అమ్మాయికి ఇచ్చేసావు, సేమ్ డ్రెస్ అని కదా. ఇలా జరుగుతూనే ఉంటుందా?
అవుతూనే ఉంటాయి.
అది కాదు, నువ్వు మొన్న ఇంటికి వచ్చావు కదా,
ఒరే ఇప్పుడు ఎందుకు రా,
ఏమైంది?
కాఫీ అడిగాడు కదా, లాక్ అరజ అడిగే ఒక చెప్తా నాకు. నిన్ను పని మనిషి అనుకున్నాడు తెలుసా?
ఇప్పుడు ఏం చెప్పాలి?
అలా ఎలా అనుకుంటావురా? ఇది మరీ టూ మచ్. దీనికి టూ టైమ్స్ సారీ చెప్పు. చెప్పు చెప్పు,
చెప్పు.
అది సారీ
మళ్ళీ చెప్పు.
సారీ.
హ్మ్. అవును, ఈవినింగ్ ఏవో ప్లాన్స్ ఉన్నట్టున్నాయి.
అవును ఉన్నాయి.
యా జాయిన్ అవ్వ, సరదాగా అందరం కలిసి వెళ్దాం.
హా, వీకెండ్ కదా, మంచి మూవీకి వెళ్దాం.
మీరు వెళ్ళండి అమ్మా, ఈడితో సినిమా చూసే ధైర్యం నేను చేయలేను.
ఆడి మాటలు పట్టించుకోకు,
ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈడ ఫేసులు గుర్తుపట్టలేడు. నేను అక్కడ సినిమా చూడాలా, ఫేసులు చెప్పాలా, ఎక్స్ప్లెయిన్ చేయాలా, ఇంత హడావుడి మధ్యలో నేను సినిమా చూడలేను. మీరు వెళ్ళండి కావాలంటే.
సార్ అందుకేనా కార్టూన్ మూవీస్ చూస్తూ ఉంటారు ఇలాగా?
అలా మేనేజ్ చేస్తూ ఉంటాను.
హ్మ్, అలా మేనేజ్ చేస్తూ ఉంటారనమాట.
అవి అయితే బట్టలు అవతారాలు మారవు కదా ఆడి కంఫర్టబుల్గా.
అన్నీ ఒకరోజు చెప్పేయాలని ఏం లేదురా.
సీజన్ టూలో చెప్దామరా మళ్ళీ.
క్యాజీ?
సూర్య ఉన్నాడా?
Okay sir.
Kaun Surya?
కాన్ సూర్యనా? కాన్ సూర్య ఏంటి? అడ్రస్ ఇదే కదా, one zero five Gulmohar apartments.
మాది అడ్రస్ కరెక్ట్గానే ఉంది.
అయితే మర్యాదగా సూర్యని పిలవండి.
సూర్య గీర్యా ఇక్కడ ఎవరూ లేరు సార్.
నువ్వే పిలుస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఏం మాట్లాడుతున్నారు సార్? ఇక్కడ సూర్య ఎవరూ లేరు.
Hello, why are you bothering that lady?
Police.
Come here. I am retired gazetted officer Radhakrishna. What is the matter?
అంటే ఒక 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 అతని కోసం వచ్చాను. వాడి కార్ రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తే అడ్రస్ ఇక్కడే ఉంది.
నెంబర్ చెప్పబోయా.
T S zero nine two five six eight.
Oh Surya, he is a nice gentleman.
అవును.
కానీ తను ఇక్కడ లేడు. మూడేళ్ల క్రిందటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఎ- ఎక్కడికి వెళ్ళాడు సార్?
అది చెప్పడం నా పనా? That is none of my business.
అంటే అడ్రస్ ఇక్కడే అని చెప్తే నేను
అసలు నిన్ను ఎవరు పంపించారా ఇక్కడికి? వారెంట్ ఉందా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. సెక్యూరిటీ, ఇతను ఇక్కడి నుంచి పంపించాయి. ఆ పందరు జాయి.
మేడం,
యా, తీసుకో. తీసుకో చాక్లెట్స్. మీరు ధైర్యంగా ఉండండి. మీరే ఇలా అయిపోతే మీ ఆవిడ ఎలా ఉంటుంది? మా ఫీల్డ్లో ఇలా చాలా యాక్సిడెంట్స్ చూస్తుంటాము, కానీ మన వాళ్ళకి జరిగినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది.
అమ్మా, పనికి ఓ నాలుగు రోజుల తర్వాత వస్తానమ్మా.
అయ్యో లక్ష్మమ్మ, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం పర్లేదు, నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు రా. మీకేమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, నేను బిజీగా ఉంటే తనకు చేయండి. జాగ్రత్త. యాక్సిడెంట్ స్పాట్లో సీసీ కెమెరాస్ చెక్ చేశారా?
అది బ్లైండ్ స్పాట్ మేడం, అక్కడ సీసీ కెమెరాస్ ఏం లేవు.
పోస్ట్మార్టం రిపోర్ట్ ఏమైంది?
అది ఇంకా రాలేదు మేడం.
నువ్వు కూడా లోపలికి రావాల్సింది కదా, వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉండేది.
రాజు పోనీ.
Okay madam.
పద్మక్క, నువ్వేంటి మూడు రోజుల నుంచి కనిపించట్లేదు?
పాపకి జ్వరంగా ఉంది సార్, అందుకని రాలేదు.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది?
తగ్గిపోయింది సార్.
పద్మక్క, నీకు ఏ అవసరం ఉన్నా ఎప్పుడైనా నన్ను అడుగు, మర్చిపోకుండా.
సరే సార్.
ఆద్య,
Excuse me.
Sorry. ఓ నువ్వేనా? కలరేసుకొచ్చేపాటికి కన్ఫ్యూజ్ అయిపోయాను.
లేకపోతే కనిపెట్టేవాడివా?
అంటే ట్రై చేసేవాడిని.
ఫ్యూచర్లో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకూడదనే ఇలా కలర్ వేసుకున్నా. వంద మందిలో కూడా నువ్వు కనిపెట్టాలి.
ఇలా అయితే ఈజీ గుర్తుపెట్టేస్తా.
Thanks bro, ఇన్నాళ్ళు నేను ఒక్కడనే దొరికిపోయాను అనుకున్నాను, ఇప్పుడు నువ్వు కూడా నాకు తోడున్నావు. It's a kind of statistical satisfaction.
ఇదిరా అండర్స్టాండింగ్ అంటే. నువ్వు ఉన్నావు.
ఏడ్చావు అండర్స్టాండింగ్ తొక్క. నీనుంచి మమ్మల్ని మేము కాపాడుకోవడానికి ఇలారంగులు వేసుకుంటున్నాం.
నాకు అర్థమైందిలే, ఆడి బొంద, ఆడిని పట్టించుకోకు. Thank you.
ఒట్టి thanks ఏనా? బయటికి వెళ్దాం పదా.
ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇస్తావా? మొత్తం వైండప్ చేసుకుని వస్తాను.
హలో చెప్పు డార్లింగ్.
హలో, ఆ తింగ రోడ్ ఫ్లైట్ మిస్ చేసుకున్నాడే, ఫ్రస్ట్రేషన్తో ఆఫీస్కి వస్తున్నాడు, త్వరగా రా.
సరే వస్తున్నా.
ఏమైంది?
మా బాస్ ముంబైకని వెళ్ళాడు, ఫ్లైట్ మిస్ అయిందంట, మళ్ళీ వస్తున్నాడు. నేను వెళ్తా.
ఓ
కార్ కీస్ ఇవ్వు.
కార్ కీస్ ఎందుకు? మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా.
నీకు డ్రైవింగ్ రాదనుకుంటున్నాడు, అందుకని కీస్ ఇవ్వట్లేదు.
డ్రైవింగ్ వస్తుందో లేదో అని కాదురా, అదేం లేదు.
అయితే ఎవరా మరి?
అంటే నువ్వు వేరేలా.
ఏరా నీకోసం కలర్ ఇసుకొచ్చాను, కనీసం కార్ కీస్ ఇవ్వవా?
అలా ఏం లేదు, అంటే నువ్వు వచ్చేటప్పుడు స్కూటీలు వచ్చుంటావేమోనని.
నీ కార్కేం అవ్వదులే, ఏమైనా అయితే బెంజ్ కార్ కొనేస్తా.
అంటే ట్రాఫిక్ హెవీగా ఉంటుందని.
కలర్ ఎలా ఉంది?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
చెప్పాలి కదా. కీస్ ఆఫీస్కి వచ్చి తీసుకో.
డ్రైవింగ్ బాగానే వస్తుంది కదా. ఏంటో.
ఊరుకో అమ్మా.
రండి, డ్రాప్ చేస్తా.
హా, పర్లేదండి, దగ్గరే.
పర్లేదు రండి, చిన్న పాప ఉంది కదా, రండి.
Thanks అండి. Thank you అండి.
అయ్యో పర్లేదండి.
ఇక్కడే ముందు సేఫ్ హాస్పిటల్ అని ఉంటుంది. ఓకే అండి, చాలా హెల్ప్ అయింది.
Thank you అండి. మా హస్బెండ్.
హాయ్.
హాయ్ అండి, చాలా thanks అండి.
Okay,
సరే అండి, బాయ్.
బాయ్.
అపాయింట్మెంట్ తీసుకున్నారా?
తీసుకున్నా.
పోనానా?
డాక్టర్ రౌండ్స్కి వెళ్ళారంట, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇంకా హాఫ్ అన్ అవరా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోరే కదా?
ఒక నిమిషం, పాపని పట్టుకో పట్టుకో చెప్తా.
ఏమైంది?
ఎవరా అమ్మాయి? నీకు లిఫ్ట్ ఇచ్చింది కదా, ఎవరు తను?
ఏమైంది?
ఏదైనా డీటెయిల్స్ చెప్పిందా? పేరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, ఏమన్నా?
ఏం లేదండి, నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే లిఫ్ట్ ఇచ్చింది. ఏ, ఏమైనా ప్రాబ్లమా? మీరెందుకు అలా వెళ్ళారు? ఓ ఊరుకోమ్మా, ఏం జరిగింది?
ఏం లేదు,
మరెందుకంత టెన్షన్ పడుతున్నారు?
ఏం లేదు, ఏం లేదు.
Hello sir.
Sir, which car would you like to see?
This one.
Sure, sir. Sir, so this is our new Mercedes-Benz C-Class, which gives you great comfort with great features, and also in this segment with great mileage too.
Okay okay.
And over that, the car also gives you great interiors with great luxury. If you feel, you can just check the car inside also, sir.
Washroom అటేనా?
Yeah, sir.
ఏంట్రా నకరాలు చేస్తున్నావా? పోలీస్ స్టేషన్కే ఫోన్ చేస్తావా?
ఎందుకు కొడుతున్నావు?
దీన్ని ఇక్కడితో ఆపి, లేదంటే చచ్చిపోతా.
ఏంట్రా సౌండ్ లేదురా?
చూద్దాం పదన్నా.
రే రా, రే అక్కడ రా. రే ఎవడ్రా? రే రే పట్టుకోండి పట్టుకోండి.
త్వరగా రారా.